హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కందులు ఉంటాయి కదండి, ఇవి వీటితోటి కర్రీ అండి. ఒక పావు కిలో అన్ని తీసుకున్నానండి. ఇవి చూడండి, ఇలా వలుచుకుంటే ఇన్ని వచ్చాయన్నమాట. బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. పప్పు చేసిన పులుసు కూడా పెట్టుకోవచ్చు వీటితోటి. ఇప్పుడు దీని ప్రిపరేషన్ కోసము ఫస్ట్ నేను ఒక అరకప్పు అంతా పల్లీలు తీసుకున్నానండి, వేయించిన పల్లీలు ఇవి. తర్వాత ఒక నాలుగు లవంగ మొగ్గలు తీసుకోవాలి, ఒక రంగులమంతా చెక్క, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర అండి. జీలకర్ర పౌడర్ ఉంటే వేసేయచ్చు కర్రీలోకి. తర్వాత ఒక రెండు స్పూన్లంతా ఎండు కొబ్బరి. వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్లో ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒక మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మన పౌడర్ వేసేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లీలు అల్లం కలిపి వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. తర్వాత ఒకటి పొటాటో తీసుకున్నానండి, పెద్దది. ఇది ఇది కూడా కాస్త ఫ్రై చేసుకుందాం ఆయిల్లోనే. తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలని సన్నగా తరిగి వేసేసుకున్నానండి. ఇవి కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం వలిచిపెట్టుకున్న కంది పచ్చి కందుల్ని తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత రాళ్ళుప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. పచ్చి పచ్చి కందులు చాలా బాగుంటాయి. దీంట్లో చికెన్లో కూడా వేసుకోవచ్చండి ఇవి. తర్వాత టేస్ట్ తగ్గట్టు కారం అండి. నేను వన్ హాఫ్ టీ స్పూన్ వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకున్నాను. పచ్చి కందుతో పప్పు కూడా చేసుకోవచ్చండి, పులుసు కూడా పెట్టుకోవచ్చు, చికెన్లోకి వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత మన మిక్సీ జార్లోని పౌడర్ అంతా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుందాము. కుక్కర్లో తొందరగా అయిపోతాయని కుక్కర్లో పెట్టుకుని ఏదైనా గిన్నెలైనా పెట్టి ఉడికించుకోవచ్చండి.
ఇలా అంతా కలుపుకొని మనకి తగినంత గ్రేవీ కోసం తగినంత వాటర్ వేసుకోవాలండి. ముద్దకైతే కొంచెం చిక్కగా, రైస్కి అయితే కొంచెం పల్చగా చేసుకుంటే బాగుంటుంది. మరీ పల్చగా వద్దండి, కొంచెం ఇలాగే బాగుంటుంది. నేను ముద్దకని కొంచెం గ్రేవీ వాటర్ తగ్గించి వేసాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు విజిల్స్ మూత పెట్టేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పచ్చి కందుల మసాలా కర్రీ చాలా చాలా సూపర్ అండి. నిజంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.